హలో అండి, welcome to Inti Vantalu. ఈరోజు వీడియోలో మినప్పప్పు janthikalu చూపించబోతున్నానండి. ఇవి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని వండుకోవడం కూడా చాలా ఈజీ అండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా ఇలాంటివి చేయడం, వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేస్తారు. ఇంకొకరి హెల్ప్ తీసుకోకుండా మనమే చేసేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కళాయి పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు మినపగుళ్ళను తీసుకుంటున్నాను, మినపప్పు. మీరు ఒక కప్పుకి కొలత పెట్టేసుకోండి, అదే కప్తో అన్నీ తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను కదా. ఇప్పుడు వీటిని మంటని లోలో కానీ మీడియంలో కానీ పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకోవాలండి, మరీ ఎక్కువగా మా కలర్ చేంజ్ అయినంత వరకు ఉంచేసుకోకూడదు. మనకి లైట్గా కలర్ చేంజ్ అవుతుంది, అలాగే స్మెల్ కూడా చేంజ్ అవుతుంది, మంచి స్మెల్ వస్తుంది. అలా రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలండి. వీటిని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్, వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి పిండిలాగా. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని మీరు ఎందులో అయితే జంతికల పిండిని కలపాలనుకుంటారో ఆ పళ్ళెంని తీసుకోండి. అందులోకి ఇలా పిండి జల్లించుకునేది ఉంటుంది కదా, అందులో వేసి జల్లించేసుకోవాలి. పిండి కలుపుకోవడానికి ఇలా బేసన్ లాంటిది కానీ లేదంటే వెడల్పుగా ఉన్న పళ్ళెం లాంటిది కానీ తీసుకుంటే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది కలుపుకునేటప్పుడు. ఇప్పుడు పిండిని జల్లించేసుకున్న తర్వాత ఇలా నూకలాగా ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఆ పిండిని కూడా మళ్ళీ పిండి జల్లించుకునే దానిలో వేసి జల్లించేసుకోండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం నూక ఉండిపోతుంది కదా, దాన్ని సపరేట్ చేసేసుకోండి. ఒకవేళ మిక్సీ చేసుకోగలిగినంత ఉంటే మిక్సీ చేసుకోండి, లేదంటే సపరేట్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను ఇందాక ఒక కప్పు తీసుకున్నాను కదా, అదే కప్తోని మూడు కప్పుల బియ్యం పిండిని తీసుకుంటున్నానండి. మీరు ఇక్కడ ఏ బియ్యం పిండినైనా తీసుకోవచ్చండి. అంటే బయట ప్యాకెట్స్తో కొనుక్కుంటాం కదా, అదైనా తీసుకోవచ్చు, లేదంటే ఆడించి పెట్టుకునేదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే మీరు ఎంత కారం కావాలనుకుంటారో అంత కారం వేసుకోండి. నేనైతే ఇంట్లో చేసిన కారం వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వామును వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ నువ్వులను కూడా వేసుకోండి. ఈ నువ్వులు వేసుకోవడం వల్ల janthikalu మరింత టేస్టీగా ఉంటాయన్నమాట. వీటన్నిటినీ ఒకసారి బాగా కలిపేసుకోండి. నేను ఇంట్లో కారం వేసాను కదా, అందులో వెల్లుల్లి గట్ట ఉంటాయి కదా, అవి ఏమైనా ఉంటే పక్కకు తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు వీటంతటినీ బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నేను ఇక్కడ హాట్ వాటర్ ఏం యూజ్ చేయట్లేదండి, మామూలు నార్మల్ వాటరే వేసుకుంటున్నాను.
ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇది కలిపేటప్పుడు కూడా కొంచెం చేతికి అంటుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు చేతుకున్నది తీసేసుకున్నామంటే మనకి కలుపుకోవడానికి ఈజీ అవుతుంది. ఇలా వాటర్ సరిపోకపోతే వేసుకోండి తప్ప ఒకేసారి ఎక్కువగా వేసేసుకోవద్దు. ఫస్ట్ వేసిన వాటర్ని కంప్లీట్గా పిండిలోకి కలిపిన తర్వాత అప్పుడు సరిపోకపోతే వాటర్ని యాడ్ చేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా కలిపేసుకోవాలన్నమాట. పిండి మరీ గట్టిగా కాకుండా చపాతీ పిండి కలుపుకుంటాం కదా, దానికన్నా కొంచెం లూజ్గా కలుపుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ జంతికల గొట్టం తీసుకున్నానండి. దాని లోపల ఇలా ఆయిల్ అప్లై చేసేసుకోవాలన్నమాట. ఇలా నేను మూడు కన్నాలు ఉన్నది తీసుకున్నాను. ప్రెస్ చేసేదానికి కూడా రాసుకుంటున్నాను అనమాట, ఆయిల్ ఫ్రీగా మూవ్ అవుతుందని. ఇప్పుడు ఆ ముద్దలో నుంచి కొంచెం పిండి సపరేట్ చేసేసుకొని ఇలా రౌండ్ షేప్లో చేసుకొని ఆ జంతికల గొట్టంలోకి పెట్టేసుకోవాలి. ఎంత సరిపడితే అంత పెట్టుకోండి, మరీ ఫుల్గా పెట్టేసుకోకుండా కొంచెం గ్యాప్ ఉంచుకొని పెట్టుకోండి. ఇలా నేను ఒక ప్లేట్కి ఆయిల్ పెట్ ఆయిల్ రాసుకున్నాను అనమాట. ఆయిల్ రాసుకొని ఆ ప్లేట్ మీద వేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేస్తే ఇలా ఒక రౌండ్ చుడితే సరిపోతుంది, చిన్నవి వస్తాయి. మరియు మీకు పెద్దవి కావాలి అంటే కొంచెం పెద్ద ప్లేట్ తీసుకోండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మరిగిన తర్వాత ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోండి. మీరు అక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే నేను ఇంకో పక్క వేస్తున్నాను. అలా వెంట వెంటనే వేసుకుంటూ ఒక్కొక్కటి ఇందులో డ్రాప్ చేసేయడమే. అవి వేగేలోగా మనం ఇంకొకటి వేసేసుకోవాలన్నమాట. అలా కళాయికి సరిపడినన్ని వేసేసుకోవాలి. ఇలా వేగేటప్పుడు మంటని మాత్రం మీడియంలో కానీ సిమ్లో కానీ పెట్టకండి, ఆయిల్ పీల్చేస్తాయి. మంట హైలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతే మనకి క్రిస్పీగా బాగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు అన్నీ వేసేసిన తర్వాత ఇది క్లీన్ చేసేసుకోవాలండి. దాని చుట్టూ ఉన్న పిండి అంతా తీసేసి మళ్ళీ స్టఫింగ్ చేసేసుకోవాలి అందులోకి. అది ఇవి వేగేలోగా అది రెడీ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ వేసేటప్పటికి ఈజీ అవుతుంది అనమాట. ఎలాగో ఇవి వేగేటప్పటికి టైం పడుతుంది కదా, ఆ టైంలో మనం అది ఫిల్ చేసేసుకోవాలి. ఇలా వేగాయో లేదో తెలియాలి అంటే మొత్తం నురుగులన్నీ పోయాయి కదా, చూసారు కదా నీట్గా కనబడుతున్నాయి. అలా నురుగులన్నీ పోయాయి అంటే మనకి కంప్లీట్గా ఫ్రై అయిపోయినట్టేనండి, అందులో పచ్చి లేకుండా ఉన్నట్టు. అలా నురుగులు పోయినంత వరకు వేగించుకోవాలన్నమాట. వీటిని మనం మినపప్పు బియ్యం పిండితో చేస్తున్నాం కాబట్టి ఎవరైనా సర్జరీస్ ఉన్నా లేదంటే బాడీ ఇంజురీస్ ఉన్నా శనగపప్పు పెసరపప్పు తినడానికి భయపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా ఈ పప్పుతో ఈ విధంగా చేసుకొని హ్యాపీగా తినొచ్చండి. ఇలా ప్లేట్ మీద వేసి వేసుకోవడం వల్ల చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే కొంతమంది డైరెక్ట్గా వేసేస్తూ ఉంటారు, కొత్త వాళ్ళకి అది ఇబ్బంది అవుతుంది కదా, ఇలా ఇలా వేసుకుంటే వాళ్ళకి ఈజీ అవుతుంది.
వీటిని తీసుకునేటప్పుడు మంటని మీడియంలో పెట్టేసుకోండి, ఎందుకంటే నెక్స్ట్ వేసినప్పటికి టైం పడుతుంది కాబట్టి. ఆయిల్ బాగా మరిగిపోతే వేసిన వెంటనే కలర్ వచ్చేస్తాయండి లోపల ఉడకకుండా. అందుకని ఇవి తీసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని జంతికలన్నీ వేసేసిన తర్వాత హైలో పెట్టేసుకోండి. అలాగే ఈ జంతికల పిండి మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం ముద్ద మిగిలిపోతుందని చెప్పి వాటిని పకోడీలాగా వేసేసుకోవద్దు. అవి ఎందుకంటే లోపల గుళ్ళొచ్చేసి పగిలిపోయే ఛాన్స్ ఉంటాయన్నమాట, పేలిపోతాయి. సో చూసుకోండి జాగ్రత్త. కావాలి అంటే ఆ ముద్దతో మీరు చేగోడీలా చేసుకొని వేసేసుకోవచ్చు. ఇంతేనండి, మినప్పప్పు బియ్యం పిండి జంతికలు తయారైపోయాయి. చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, అలాగే క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఈ పండగకి మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.